హలో అండి, అందరికీ నమస్కారం. తెలుగింటి వనిత ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో వచ్చేసి జూడియో మేము వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. ఇక్కడ పెందుర్తిలో జూడియో నేను షూట్ చేశాను. ఇక్కడ స్టైల్ అప్ యూనియన్, స్టైల్ యూనియన్ అలాగే జూడియో మూడు పక్క పక్కనే ఉంటాయన్నమాట. జూడియో మాల్స్ ఈ మధ్య కొంచెం ఫేమస్ అవుతున్నాయి కదా. వైజాగ్లో ఉంది, పెందుర్తిలో ఉంది, ఇంకొక గాజువాక ఇంకెక్కడో కూడా ఉంది అని విన్నాను. ఇది వచ్చేసి పెందుర్తిలో జూడియో అనమాట. జూడియోలో అన్నీ చాలా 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 బాగుంటాయని అందరూ అంటూ ఉంటే వింటూ ఉన్నా, వెళ్దాం వెళ్దాం వెళ్దామని వన్ డే ఆఖరికి వెళ్ళాము, చూసాము, కావాల్సినవి నచ్చినవి తీసుకుని వచ్చేసాము. అవి ఏంటేంటో ఈ వీడియోలో మొత్తం చూసేద్దరు కానీ వచ్చేసేయండి. చలో let's go, వెళ్ళిపోదాం ఆ వీడియోలోకి, అదే జూడియో వీడియోలోకి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? నేను చాలా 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 బాగున్నాను. మీ అందరూ కూడా చాలా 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 బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. మీ తెలుగింటి వనిత. ఓకేనా? ఇదిగోటండి జూడియోలో మేమైతే స్టార్టింగ్ జూడియోలోకి వెళ్ళాం, ఎందుకంటే పేరే జూడియో కదా. స్టైల్ అప్ అవి కూడా తర్వాత చూసాము. స్టార్టింగ్లో మనకు వచ్చేసి మొత్తం ఇంకా క్లాత్ సెక్షన్ అనమాట. ఈ జూడియో, స్టైల్ అప్ ఇవన్నిట్లో కూడా మోస్ట్లీ మోరోవర్ క్లాత్ సెక్షనే ఎక్కువ ఉందండి. Otherwise fancy items or other things కూడా ఉన్నాయి, లేకపోలేదు. బట్ ఎక్కువగా మోస్ట్లీ ఏంటంటే ఆ క్లాత్ సెక్షన్ అనే చెప్పొచ్చు, క్లాత్ వేర్ అనే చెప్పొచ్చు. ఇక్కడైతే ఈ టాప్స్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. అన్నీ చూసి ట్రై వేయలేదులేండి, <laughs> ట్రై లేదు, జస్ట్ చూసి వచ్చేసాం. ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఒక్కసారి, అంటే నీడ్స్ ఏమీ లేవు యాక్చువల్లీ చెప్పాలంటే, ఒక్కసారి చూడాలి కదా ఎలా ఉందో అన్నట్టు చూడడానికి మాత్రమే వెళ్ళామన్నమాట. నేను నా ఫ్రెండ్ వెళ్ళాము. చూడండి ఇక్కడ జూడియో వీడియో, <laughs> జూడియో వీడియో అంటే నాకైతే నవ్వొస్తుంది, అంటే వీడియో జూడియో రెండు సింక్ అయి ఉన్నాయి కదా అన్నట్టు. ఇక్కడ చూస్తే 300కే అంటే 299కే మనకి మంచి మంచి టాప్స్ ఉన్నాయండి. హోలీకి వైట్ టాప్స్ ఇలాంటివి అయితే బెటర్ కదా. హోలీలో మనం వేస్ట్ అయినా కూడా పెద్ద ప్రాబ్లం లేదు, ఎందుకంటే 300 కాబట్టి. ఇక్కడ 300కి మంచి మంచి టాప్స్ ఉన్నాయండి, చాలా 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 బాగున్నాయి. అలాగే ఇయర్ రింగ్స్ కలెక్షన్ అవనివ్వండి, fancy items, nail polish, bracelets అవ్వచ్చు. ఇక్కడ వాచెస్ చూసారా ఎలా ఉన్నాయో, చాలా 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 బాగున్నాయి. మనకి హెయిర్ బ్యాండ్లా వచ్చాయి, అంటే ఏ డ్రెస్కి మ్యాచింగ్ ఆ డ్రెస్ వాచ్ పెట్టుకోవచ్చు అన్నట్టు.
బాగున్నాయి, చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. అలాగే ఇక్కడ మొత్తం మనకి ఇంకా మేకప్ సెక్షన్ అవ్వచ్చు, ఇక్కడ లిప్స్టిక్, లిప్ గ్లాసెస్, అలాగే చెప్పాను కదండి నెయిల్ పాలిష్, ఇంకా అన్నీ ఉన్నాయి. ఇందుకు ఇక్కడ చాలా కలెక్షన్ ఉంది. సో ఇవి చూస్తున్నాను నేనైతే, నెయిల్ పాలిష్లు చూద్దాం ఫస్ట్ అన్నట్టు, ఎందుకంటే మా శ్రావ్య నెయిల్ పాలిష్, జూడియో నెయిల్ పాలిష్లు కొనమని ఆర్డర్ వేసింది. నెయిల్ పాలిష్ కొనడం కోసం పెందుర్తి జూడియోకి వచ్చానమాట. చెప్తే సిల్లీగా ఉంటుంది వినడానికి, కానీ నిజంగానేనండి ఏం కొనలేదు, జస్ట్ చూద్దామనే వచ్చాము. ఏవో కావాల్సినవి చిన్న చిన్నవి తీసుకున్నాం అంతే, నీడ్ ఏమి లేవు చెప్పాలంటే. సో that అదనమాట. ఇక్కడ చూస్తే ఈ వీడియోలో నెయిల్ పాలిష్లు అన్నీ కనిపిస్తున్నాయి కదండి, ఇవి ఎన్ని నెయిల్ పాలిష్లు. అలాగే లిప్స్టిక్ సెక్షన్ కూడా ఉంది, ఇది కూడా ట్రై చేస్తున్నా. Red colour nail polish మా ఫ్రెండ్ ట్రై వేస్తుంది, నేను వీడియో షూట్ చేస్తున్నాం. నెయిల్ పాలిష్లు ఆల్రెడీ అంతకుముందే మేము అందరం కలిపి షాపింగ్ చేసాం, అప్పటికే ఒక 10 డేస్ బిఫోరే అప్పుడు తీసేసుకున్నాం ఆల్రెడీ. ఇవి వచ్చేసి మొత్తం అంతా కూడా చిన్న చిన్న మనకి వ్యాలెట్ టైప్లో వచ్చాయి. ఇవి వచ్చేసి లిప్స్టిక్స్ అనమాట, ట్రయల్ వేయడానికి ముందు పెడతారు కదా అందులో అనమాట. ఇవి వచ్చేసి బుడ్డి బుడ్డి పర్సులండి, చాలా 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 బాగున్నాయి. మా శ్రావ్యకు ఒకటి తీసుకున్నా, తనకి స్కూల్లో కాయిన్స్ ఏవో ఇస్తారు అంటే అవి పెట్టుకోవడానికని తీసుకున్నాను అనమాట. ఇక్కడేమో మొత్తం చెప్పుల కలెక్షన్ అనమాట. అన్నీ బాగున్నాయండి, రీజనబుల్ కాస్ట్ ప్రైస్లో ఉన్నాయని చెప్పొచ్చు జూడియోలో. అలానే చూసారా, ఇగో ఇక్కడ ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్, ఇవి వచ్చేసి బ్రేస్లెట్స్ అన్నీ కూడా. బ్రేస్లెట్స్ వచ్చేసి ఇదిగో ఇక్కడ చూస్తే కనుక 99 రూపీస్కే. అన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయనిపించింది నాకైతే, బాగుంది. ఎవరైనా ఇప్పటి వరకు వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తే కనుక ఒకసారి వెళ్ళి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. అందులో మీకు కావాల్సిన థింగ్స్ కూడా డెఫినెట్గా ఉంటాయి. సో పర్చేస్ చేసుకోండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూడటం అయితే, ఇంకా ఎవరైనా వీడియో చూడకపోతే కనుక నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ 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 లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఆ విధంగా చేయడం వల్ల నేను చేయబోయే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్, ఇలాంటి తెలియని విశేషాలు ఎన్నెన్నో ఉంటాయి నా వీడియోలో, నేను తెలుసుకొని మీకు నేను తెలియచెప్పడానికి నా వంతు నేను ట్రై చేస్తాను డెఫినెట్గా. సో అదండి ఈరోజు వీడియో. అదండి కాదు, ఇదండి ఈరోజు వీడియో. మొత్తానికి జూడియోకి వచ్చేసామన్నమాట. జూడియో పక్కది కూడా నేను వేరేగా క్లాత్ సెక్షన్లో ఏంటంటున్నాను కూడా నేను వీడియో షూట్ చేశాను. ఆ వీడియో కూడా నేను తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి నాకైతే ఈ పౌచెస్ అయితే చాలా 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 బాగా నచ్చాయి. రాణి పింక్ తీసుకుందాం. ఇది వచ్చేసి 99 రూపీసే అనమాట.
100 నుంచి మీకు మీ ఇష్టం అండి, ఇంకా ఏ రేంజ్ అయినా ఉంటాయి. అలాని మరీ హైఫైగా ఏం కాదు, రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. చాలా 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 బాగుంది. ఎవరైనా పెందుర్తి నియర్ బై లేదా పెందుర్తి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాతనే ఒకసారి విజిట్ చేయండి. ఏం లేదు, తెలుస్తుంది అంతే ఏమున్నాయి ఏంటి అన్నది. అంటే వీడియోలో నేను మ్యాక్సిమం కవర్ చేశాను. ఇంకా అంటే నాకు నచ్చినవి, నాకు తెలిసినవి, అక్కడ కనిపించినవి షూట్ చేశాను. అన్నీ కాదు కానీ మ్యాక్సిమం షూట్ చేశాను. సో ఇదనమాట జూడియో జూడియో జూడియో. ఈ మధ్య పేరు మారుమోగిపోతుంది కదా, డెఫినెట్గా విజిట్ చేయండి. ఓకేనా? చెప్పాను కదా, దానికంటే ముందు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మాదైతే షాపింగ్ అయిపోయింది. బిల్లింగ్ సెక్షన్కి వచ్చేసాం. బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి వచ్చేసాం. చెప్పాను కదా కొంచెం కొంచెం మాత్రమే కొన్నామని. నేను తీసుకున్న ఐటమ్స్ అయితే ఇదిగో ఇవే అనమాట. That's it for Zudio. <laughs> Okay, ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మీ తెలుగింటి వనిత.